Hi friends, welcome back to R J K V YouTube channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి రాజ్యలక్ష్మి టెక్స్టైల్లోనే మరొక వీడియో చూసేద్దాం రండి. నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి వీళ్ళ దగ్గర. ఒకసారి వీడియోలో మొత్తం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాము. కాస్ట్ అన్ని అడ్రస్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను.
నమస్కారం. Rajlaxmi textile India private limited Hyderabad మన షాప్ ఉంటుంది. షాప్ అడ్రస్ వచ్చేసి మదీనా చౌరస్తా రావాలి. మదీనా చౌరస్తా నుంచి హైకోర్టు ఐదు నెంబర్ గేట్ ఉంటుంది. ఐదు నెంబర్ గేట్ ఎదురుగా గల్లీ ఉంటుంది. ఆ గల్లీ లోపల వచ్చేయాలి మనం. లోపల వచ్చినా ఫస్ట్ కాకుండా సెకండ్ గల్లీ మన రాజలక్ష్మి టెక్స్టైల్ ఉంటుంది.
ఓకే.
అందులో రెండు బ్రాంచ్ ఉంటుంది. దాని ముందు ఇంకొకటి పోతే ఇంకొక బ్రాంచ్ ఉంటుంది.
ఆ!
టోటల్ వచ్చేసి మూడు బ్రాంచ్ ఉంటుంది. మూడు బ్రాంచ్లు మన దగ్గర చీరలు, డ్రెస్ మెటీరియల్, బ్లౌజ్ పీస్ కుట్టినాయి, కుట్టకుండా తాళ్ళు, ఇంకా లైనింగ్ తాళ్ళు, ఇంకా ఫాల్స్, ఆల్ ఐటమ్ ఉంటుంది ఆ బ్రాంచ్ లో చీరల దానిలో.
ఓకే. హ్మ్. ఓకే.
ఇంకో బ్రాంచ్ కొద్ది ముందు వస్తే దానిలో టాపు, లెగ్గిన్లు, చున్నీలు.
హ్మ్.
ఇప్పుడు నేను చేసే వీడియో దానిలో అయితే టాపు, లెగ్గిన్లు, చున్నీలు, నైటీస్, నైట్ సూట్లు, పెద్దోళ్ళు చిన్న సైజ్ ఫైవ్ ఇయర్స్ కాంచి పెద్దోళ్ళ వరకు నైట్ సూట్లు అన్ని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కుట్టిన డ్రెస్లు అన్ని ఉంటుంది. ఇందులో టాపు, లెగ్గిన్లు, చున్నీలు అన్ని, ఎంకిల్ లెంత్, ఫుల్ లెంత్, జగ్గిన్లు అవి అన్ని అన్ని వెరైటీస్ ఉంటాయి మన దగ్గర.
హ్మ్. ఆ!
లాస్ట్ బ్రాంచ్ వచ్చేసి దానిలో కిడ్స్ వేర్ ఉంటాయి. చిన్న పిల్లలు జీరో సైజ్ కాంచి పెద్దోళ్ళ వరకు మొత్తం టోటల్ ఐటమ్ ఉంటుంది.
హ్మ్.
ఇంకా హోజరీ ఐటమ్ ఉంటుంది.
ఆ!
ఇంకా హోజరీ కాకుండా పర్దాసు అవి అన్ని ఉంటుంది.
హ్మ్.
అవన్నీ వచ్చి చూడొచ్చు. మన దగ్గరికి హోల్సేల్ గా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఈ వీడియోలో అయితే మొత్తం రెడీమేడ్ డ్రెస్లు అండ్ నైట్ సూట్లు చూపిస్తున్నా. చూడండి ఒకసారి మంచి మంచి వెరైటీ చూడండి.
హ్మ్.
జిఎం బ్రాండ్ వచ్చేసి వస్తుంది.
హ్మ్.
జిఎం బ్రాండ్ లో మొత్తం కుట్టిన డ్రెస్లు వస్తున్నాయి.
హ్మ్.
ఇది వచ్చే దానిలో తక్కువ రేట్ స్టార్టింగ్ రేంజ్ అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్ రేంజ్ ఉంటుంది.
హ్మ్.
విత్ పటియాల తోటి వచ్చేసి వస్తుంది.
హ్మ్.
కుట్టిన డ్రెస్లు వస్తున్నాయి. రేపు మస్తు పోతుంది, బాగా పోతుంది.
ఓకే.
ఇట్లా వచ్చేసి వస్తున్నట్టు ఏకదం సూపర్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది పటియాల ప్యాంట్ వచ్చేసి వస్తాయి అట్లా మొత్తం కుట్టిన డ్రెస్లు. దీనిలో ప్యూర్ కాటన్ కావాలి, ప్యూర్ కాటన్ కూడా చూపిస్తా. ఉన్న దానిలో ఇది తక్కువ rate three fifty rupees range, మూడు వందల యాభై రూపాయలు.
With stitched. హ్మ్.
మూడు వందల యాభై రూపాయలు. ఈ దుపట్టా కూడా చిపాన్ దుపట్టా వచ్చేసి వస్తాయి. దీనిలో కాటన్లో కావాలంటే కాటన్లో కూడా ఉంటుంది, షిపాన్లో కావాలి షిపాన్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
మనకి ఎట్లా కావాలి అట్లా ఉంటుంది. దానిలో మొత్తం సిక్స్ పీస్ కంపల్సరీ బండల్ తీసుకోవాలి, సింగిల్ ఇచ్చేది ఉండదు.
హ్మ్.
One two three four five six piece compulsory six piece తీసుకోవాలి.
Different colours.
Different colours art ఉంటుంది. సేమ్ ఒక్కటి కూడా పీస్ ఉండదు. అన్ని వెరైటీ వేరే వేరే ఉంటుంది.
Okay.
మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి. త్రీ ఫిఫ్టీ రూపీస్ రేంజ్ ఉంటుంది.
ఓకే.
కేసీ బ్రాండ్ కావాలి కేసీ ఉంటుంది, జిఎం కావాలి జిఎం ఉంటుంది, ఇంకా నోకార్ కావాలి నోకార్ ఉంటుంది. దానిలో నాలుగు ఐదు బ్రాండ్లు వేరే వేరే ఉంటుంది.
హ్మ్.
మనకి ఏ బ్రాండ్ కావాలో బ్రాండ్ తీసుకోవచ్చు.
ఓకే.
రేట్ మాత్రం మూడు వందల యాభై రూపాయలు, ఏకదం తక్కువ రేట్, మంచి ఐటమ్.
ఓకే.
ప్రంజల్ ఎక్దమ్ నెంబర్ వన్ పీస్ ఉంటుంది. దానిలో క్వాలిటీ గురించి ఫుల్ గ్యారంటీ ఇచ్చి అమ్మొచ్చు. ప్యూర్ కాటన్ వచ్చేసి వస్తుంది.
ఓకే.
దీనిలో స్ట్రేట్ కట్ ఉంటుంది, పటియాల మోడల్ ఉంటాయి. ఈ టైప్ వచ్చేసి పటియాల వస్తాయి.
హ్మ్.
కంపల్సరీ ఎట్లా వస్తాయి. ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నా. బట్ట కూడా ఎక్దమ్ నెంబర్ వన్ ఉంటుంది. ఫుల్ గ్యారంటీ ఇచ్చి అమ్మొచ్చు. అంత బాగుంటుంది ఐటమ్ ఇది.
ఓకే.
ఇది సైజ్ డబుల్ ఎక్స్, దీనిలో L, X L, double X L, triple X L, four X L, five X L వరకు ఉంటుంది.
హ్మ్.
దానిలో L, X L, double X L, triple X L, four X L, five X L, six సైజులు ఉంటుంది.
హుహు. ఓకే.
మనకి ఏ సైజ్ కావాలో size bundle six piece compulsory తీసుకోవాలి. దానిలో six piece bundle to bundle తీసుకోవాలి.
హ్మ్.
అట్లా కట్టి ఉన్నాయి అట్లా తీసుకోవాలి.
అంటే ఎక్స్ఎల్ సిక్స్ పీసెస్.
ఆ, అట్లా మన ఇష్టం వచ్చిన సైజు తీసుకోవచ్చు.
ఆహా!
ఏది కావాలో తీసుకోవచ్చు. అంత బాగుంటుంది ఐటమ్ మాత్రం.
కానీ సిక్స్ తీసుకోవాలి.
కంపల్సరీ సిక్స్ పీస్ సెట్ ఉంటుంది.
హ్మ్.
ఈ పటియాల వచ్చేసి ఎక్దమ్ మంచి ఐటమ్ ఉంటుంది. కాటన్, ప్యూర్ కాటన్ వచ్చేసి వస్తాయి.
హ్మ్.
దీనిలో కూడా క్వాలిటీ ఎక్దమ్ సూపర్ హాట్ కేక్ క్వాలిటీ ఇచ్చేస్తారు.
హ్మ్.
చాలా మంచి క్వాలిటీ అన్నాడు.
హ్మ్.
దీనిలో విత్ తాడు తోటి ఇచ్చేస్తారు, విత్ నాడ.
హ్మ్.
దీనిలో ఈ దుపట్టా కూడా ఎక్దమ్ పెద్ద సైజ్ వచ్చేసి వస్తాయి. ఓపెన్ చేసి చూపిస్తున్నా, అది కూడా చూడండి మీరు.
హ్మ్.
చూస్తే తెలిసిపోతుంది. ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ క్లాసిక్ పీస్ వచ్చేసి వస్తాయి. ఎక్దమ్ పెద్ద సైజ్ దుపట్టా ఉంటుంది.
కాటన్.
చాలా బాగుంటుంది ఐటమ్ మాత్రం సూపర్ ఉంటుంది. ఎక్దమ్ ప్యూర్ కాటన్ వచ్చేసి వస్తాయి అన్నాడు.
హ్మ్. చాలా పెద్దగా ఉంది చున్నీ.
పెద్దగా వచ్చేసి వస్తే దీని మనకి ఏ సైజ్ కావాలో సైజ్ తీసుకోవచ్చు. దీనిలో కలర్ షార్ట్ చూపిస్తా ఒకటి.
హ్మ్.
ప్రత్యేక పీస్ మారుతాయి అన్నాడు. సేమ్ ఒక్కటి కూడా రాదు.
హ్మ్.
సిక్స్ పీస్ సెట్ ఉంటుంది. సిక్స్ పీస్ కంపల్సరీ తీసుకోవాలి. దానిలో ప్యాటర్న్ మాత్రం ఫుల్ గ్యారంటీ ఇచ్చవచ్చు.
హ్మ్.
అంత బట్ట బా- బట్ట అయితే ఎక్దమ్ మంచిగా ఉంటుంది. చాలా బాగుంటుంది బట్ట.
ఆ!
ఈ సిక్స్ పీస్ అట్లా సెట్ ఉంటుంది.
క్వాలిటీ బావుంది. హ్మ్.
దీనిలో మొత్తం కేటలాగ్ వచ్చేసి ముప్పై పీస్ సెట్ ఉంటుంది.
హ్మ్.
ముప్పై సెట్, ముప్పై పీస్ ముప్పై కావాలంటే ముప్పై ఐదు బండలు తీసుకోవచ్చు. మనకు అన్ని కావాలని బండలు తీసుకోవచ్చు, మన ఇష్టం.
హ్మ్. ఓకే.
కాకపోతే బండల్ టు బండల్ తీసుకోవాలి.
హ్మ్.
ఐదు వందల ఐదు రూపాయలు దీని రేట్ ఉంటుంది.
ఐదు వందల ఐదు రూపాయలు.
ఐదు వందల ఐదు రూపాయలు. ఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ వరకు ఐదు వందల ఐదు రూపాయలు రేట్ ఉంటుంది.
హ్మ్.
దాని తర్వాత పది పది రూపాయలు పెరుగుతుంది.
హుహు.
సైజ్ బట్టి రేట్ పది పది రూపాయలు పెరుగుతుంది అన్నట్టు.
ఓకే.
ఇప్పుడు చూపిస్తున్న దానికి దీనికి ఏం తేడా ఉంటాయంటే ఇది స్ట్రేట్ ప్యాంట్ ఉంటుంది. అంతా చూపిస్తే పటియాల వస్తాను.
ఇందాక ప్లాజో పటియాలా.
ఇదైతే స్ట్రేట్ వచ్చేసి అట్లా లాంగ్ వస్తుంది మంచిగా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
ఎక్దమ్ సూపర్ ఐటమ్ ఉంటుంది. ఎంత చూపిస్తే పటియాల మోడల్.
హ్మ్.
ఇదైతే ప్యాంట్ మోడల్ వస్తాయి అన్నట్టు, నార్మల్ ప్యాంట్ ఎలాస్టిక్ వచ్చేసి వస్తాయి, బాగుంటుంది ఐటమ్ మాత్రం ఎక్దమ్ సూపర్ ఉంటుంది.
హుహు. ఎలాస్టిక్ వచ్చింది. హ్మ్.
దీనిలో కూడా L X L double X L triple X L వరకు సైజ్ ఉంటుంది.
హ్మ్.
త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటుంది. మనకి ఏ సైజ్ కావాలో సైజ్ బండల్ తీసుకోవచ్చు.
ఓకే.
దీనిలో కూడా సిక్స్ పీస్ అట్లా కలర్ షార్ట్ వేరే వేరే ఉంటాయి. థర్టీ పీస్ సెట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇంకా బేల్ కావాలంటే ఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ అట్లా కావాలంటే తొంభై పీస్ కావాలి, తొంభై పీస్ తీసుకోవచ్చు.
హ్మ్.
ఇంకా అట్లా బండల్ టు బండల్ సిక్స్ పీసే కావాలా, సిక్స్ ట్వెల్వ్ ఎయిటీన్ అట్లా కావాలి అట్లా తీసుకోవచ్చు, మన ఇష్టం.
ఓకే. భయ్యా దీని చున్నీ?
దీని చున్నీ మాత్రం ఎక్దమ్ పెద్దగా వస్తాయి. ఇప్పుడు చూపిస్తున్నా మంచిగా ఉంటాయి ఐటమ్. ఎక్దమ్ free size two and half వస్తుంది దాంట్లో.
cotton. హ్మ్.
ప్యూర్ కాటన్ వచ్చేసి వస్తాయి.
హ్మ్.
ఈ మొత్తం ప్యూర్ కాటన్. ఇప్పుడు చూపించిన ఐటమ్ మొత్తం బ్రాండెడ్ లాగా ఉంటుంది. Hundred one percent branded Pranjal original brand ఉంటుంది.
okay. హ్మ్.
అది బాగుంటుంది, ఎక్దమ్ మంచిగా ఉంటుంది.
హ్మ్.
దీనిపైన సైజ్ ప్రకారం కంపల్సరీ స్టికర్ పైన సైజ్ రాసి ఉంటుంది.
హుహు.
దీని రేట్ మాత్రం ఐదు వందల పదిహేను రూపాయలు రేట్ ఉంటుంది.
హ్మ్.
స్టేట్ కట్ పది పది రూపాయలు ఎక్స్ట్రా ఉన్నాయి.
ఓకే.
ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్ ఉంటుంది. సిక్స్ పీస్ మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి.
స్టిచ్చింగ్ చార్జెసే ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి. ఫైవ్ హండ్రెడ్‌లో డ్రెస్ మొత్తం వచ్చేస్తుంది.
అదే మొత్తం డ్రెస్లు వచ్చేస్తున్నాయి, చాలా బాగుంటాయి.
ఆ!
ఐటమ్ మాత్రం ఎక్దమ్ సూపర్ ఉంటుంది. ఫుల్ గ్యారంటీ ఇచ్చేయచ్చు. బట్ అది శ్రీ గణేష్ బ్రాండ్ ఉంటుంది, నెంబర్ వన్ ఉంటుంది. ఇప్పుడు చూపించిన ప్రాంజల్ దానికి అన్న తమ్ముడు అన్నట్టు చాలా బాగుంటాయి.
ఆహా!
క్వాలిటీ కూడా ఇప్పుడు ఓపెన్ చేసిన దానిలో సేమ్ ఉంటుంది ఇటు అన్నట్టు.
హ్మ్.
ఇది పటియాల మోడల్ ఉంటుంది.
హ్మ్.
ఇది అయితే స్టేట్ ప్యాంట్ వచ్చేసి వస్తాయి.
హ్మ్.
సిక్స్ పీస్ దీనిలో కూడా తీసుకోవాలి. ప్రాంజల్ బ్రాండ్ కానీ, ఇది శ్రీ గణేష్ కానీ, ఇంకా నోకా కానీ ఎట్లా కావాలి అట్లా స్టేట్ ప్యాంట్ దానిలో ఉంటుంది.
ఓకే. హ్మ్.
మన ఇష్టం వచ్చినా తీసుకోవచ్చు.
హ్మ్.
అది కూడా ఓపెన్ చేసినా సేమ్ ఇటు ఉంటుంది. కాకపోతే క్వాలిటీ డిజైన్ ప్రింట్లు మారుతుంది.
మారుతది. ఇదెంత భయ్యా కాస్ట్?
సేమ్ రేట్ ఉంటుంది. ఇది రేట్ మాత్రం సేమ్ ఉంటుంది.
ఆ!
సేమ్ ఐటమ్ అన్నట్టు.
హ్మ్.
ఒక్కొక్క ఏరియాకి ప్రాంజల్ పోతుంది, ఒక్కొక్క ఏరియాకి శ్రీ గణేష్ పోతుంది అన్నట్టు.
మోడల్స్. హుహుహు.
మనకి ఏ బ్రాండ్ కావాలో ఆ బ్రాండ్ తీసుకోవచ్చు. ఐటమ్ మాత్రం నెంబర్ వన్, రెండు ఐటమ్ ఫుల్ గ్యారంటీ ఇచ్చేయచ్చు.
ఓకే. ఆహా!
నెంబర్ వన్ ఐటమ్ అన్నట్టు.
ఓకే.
ఇదైతే ఇప్పుడు శ్రీ గణేష్ చూపిస్తున్నా దానిలో కేటలాగ్ వస్తుంది.
హ్మ్.
ఇది బ్రాండ్ పాత బ్రాండ్, చాలా పాత బ్రాండ్ ఉంటుంది. దాంట్లో డీటెయిల్ మొత్తం బుక్ లో ఉంటుంది.
హ్మ్.
ఒక fifty years fifty two years పాత బ్రాండ్.
హ్మ్.
ఇందులో ఈ మొత్తం కేటలాగ్ వస్తాయి. అట్లా మొత్తం ఇట్లా పీసులు వస్తాయి.
ఓకే. హ్మ్.
మనకి ఇష్టం వచ్చిన ఇప్పుడు సిక్స్ పీస్ చూపిస్తున్నా దానిలాగా సిక్స్ పీస్ తీసుకోవాలి.
హ్మ్.
ఎక్దమ్ కేటలాగ్ ఐటమ్ మంచిగా ఉంటుంది, డిఫరెంట్ ప్యాటర్న్.
హ్మ్.
ఆయన కూడా ఇంకా మంచి మంచి వెరైటీ తయారు చేస్తారు. చాలా మంచి మంచి వెరైటీలు ఉంటుంది.
ఆ!
మనకి అట్లా కావాలి అట్లా తీసుకోవచ్చు. శ్రీ గణేష్ బ్రాండ్ అది
ఓకే. క్యాటలాగ్ అయితే చాలా బాగుంది.
ఏకదమ్ సూపర్ పీసులు ఉంటుంది. ఒక పీస్ కూడా వదిలిపెట్టేది ఉంటుంది, అంత మంచిగా ఉంటుంది.
హ్మ్.
ఇట్లా థర్టీ పీస్ అంటే ఇట్లా మొత్తం వస్తాయి.
హ్మ్.
Five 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 ఈ టోటల్ కలిపేసి థర్టీ పీస్.
హ్మ్.
ఈ మొత్తం కేటలాగ్ అన్నట్టు.
ఓకే.
ఇది కాకుండా ఇంకొకటి ఇది ఐటమ్ కూడా తయారు చేస్తారు ఆయన. ఇట్లా నైరా కట్టు హాలియా కట్టు వచ్చేసి ఇవాళ రేపు వస్తున్నాయి చూడండి. ఇది ఇది కూడా వెరైటీకి మంచి తయారు చేస్తారు.
హ్మ్.
ఇదే బ్రాండ్లో కావాలంటే కూడా ఉంటుంది మన దగ్గరికి.
హుహు.
ఇంకొకటి ఇట్లాంటి మొత్తం నైటీస్ కావాలంటే నైటీస్ కూడా శ్రీ గణేష్లో ఉంటుంది.
నైటీలో. హ్మ్. లాస్ట్ వీడియోలో చేసాం మనం.
లాస్ట్ వీడియో చేసిన ఈ ఐటమ్ కానీ ఇంకా ఇది అయితే నైటీస్ కావాలంటే నైటీస్ కూడా ఉంటుంది మన దగ్గర. ట్వంటీ పీస్ బ్యాగ్ ఉంటుంది.
హ్మ్.
బ్యాగ్ టు బ్యాగ్ తీసుకోవాలి.
తీసుకోవాలి. అవును.
దీని రేట్ మాత్రం రెండు వందల పదిహేను రూపాయలు రేట్ ఉంటుంది.
ఆ!
ఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ మనకి ఏ సైజ్ బ్యాగ్ కావాలో ఆ సైజ్ బ్యాగ్ ఉంటుంది.
ఆ!
శ్రీ గణేష్లో క్వాలిటీ మాత్రం ఫుల్ గ్యారంటీ ఇచ్చవచ్చు.
హ్మ్.
ఇప్పుడు డ్రెస్ చూపిసిన ఆ క్లాత్ నైటీ క్లాత్ రెండు సేమ్ ఉంటుంది.
హ్మ్.
ఐటమ్ మాత్రం ఎక్దమ్ సూపర్ హాట్ కేక్ పీస్ ఉంటుంది.
హ్మ్.
నెంబర్ వన్ వచ్చేసి వస్తాయి శ్రీ గణేష్ బ్రాండ్ సూపర్ ఉంటుంది, ఫుల్ గ్యారంటీ బట్ట.
హ్మ్. ఓకే.